హాయ్ అండి, welcome to my channel Bujji Kopalli. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. నేను ఎందుకంటే ఈ వీడియో పెడుతున్నానంటే, నేను నా సబ్స్క్రైబర్స్తో మాట్లాడదామని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇప్పటి వరకు నాకు 2600 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారండి. ప్రతి ఒక్కళ్ళు కూడాను నా వీడియోని లైక్ చేస్తున్నారు, వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తున్నారండి. ఇక ముందు కూడా నేను నా వాయిస్ ద్వారానే కానీ, నా ఫేస్ ద్వారానే కానీ ఎలా అయినా నేను వీడియోస్ పెట్టాలి అనుకుంటున్నానండి. ప్రతి ఒక్కళ్ళు కూడాను నాకు సపోర్ట్ చేయండి. ఇంతకు ముందు వరకు నాకు ఎలా సపోర్ట్ చేశారో తర్వాత కూడా నాకు అలాగే సపోర్ట్ చేయండి. ఎందుకంటే నాకు 3000 అవర్స్ వాచ్ అవర్స్ వచ్చినాయండి. అది కేవలం నా సబ్స్క్రైబర్స్ వల్లేనండి. అందుకని ఇక ముందు కూడా నేను పెట్టే వీడియోస్ని లైక్ చేస్తారని అనుకుంటున్నానండి. ఎందుకంటే నేను పెట్టే వాక్యాలే కానీ, సాంగ్సే కానీ, ఏవైనా కానీ ప్రతి ఒక్కరికి అందించాలని నేను అనుకుంటున్నానండి. ప్రతి ఒక్కరి జీవితాల్లో మంచి జరగాలని నేను కోరుకుంటున్నానండి. ఎందుకంటే నేను రోజు కూడాను ప్రేయర్ చేస్తానండి. మన సబ్స్క్రైబర్స్ గురించి ప్రేయర్ చేస్తాను, ప్రతి వాళ్ళ గురించి, ప్రతి ఒక్కళ్ళ గురించి కూడా నేను ప్రేయర్ చేస్తానండి. ఎందుకంటే అందరూ మంచిగా ఉండాలి. ఎందుకంటే ఈ రోజుల్లో జరిగే ఘోరాలే కానీ ఏదైనా కానివ్వండి, చాలా చాలా జరుగుతున్నాయి. అందుకని నేను ఈ మెసేజ్లు అందరికీ చేరాలని అనుకుంటున్నానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు సపోర్ట్ చేయండి. నేను పెట్టే వాక్యాలే కానీ, సాంగ్సే కానీ, దేని గురించి అయినా కానీ సపోర్ట్ చేయండి. నేను ఓన్గా పెట్టినా కానీ నాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేశారనుకోండి, అది ఇంకొకరికి చేరిద్దండి. ప్రతి విషయంలో నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు నా సబ్స్క్రైబర్స్ నాకు సపోర్ట్ చేశారు, చాలా చాలా thanks అండి. ఇక ముందు కూడా నాకు అలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని ఆదరిస్తారని, ఈ వీడియో ఇంకా ఇంకొంతమందికి చేరేలా చేస్తారని నేను కోరుకుంటూ ఈ వీడియో చేశానండి. ఒకవేళ నేను చెప్పిన దాంట్లో ఏం తప్పులున్నా, ఏమైనా చెప్పే విధానంలో తప్పున్నా నన్ను క్షమించండి. ఫస్ట్ టైం కదండి, అందుకే కొంచెం భయం భయంగా నేను చేస్తున్నాను. నాకు సపోర్ట్ చేస్తారని ప్రతి ఒక్కళ్ళని నేను కోరుకుంటున్నానండి. చాలా చాలా thanks అండి.